హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతపండుతో పులిహోర అనమాట. మనం పులిహోరాలు అంటే చాలా అంటే చాలా రకాలు చేసుకుంటాం. నిమ్మకాయ, మామిడికాయతో అలా చేసుకుంటాం కదా. మనకి ఎప్పుడు ట్రెడిషనల్గా ఉండే వంటకం ఏంటంటే ఈ చింతపండు పులిహోర అనమాట. చూడండి, చింతపండు పులిహోర అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చేసుకుందామా. చింతపండు పులిహోరకి నేనైతే ఒక పావు కిలో చింతపండు తీసుకున్నాను. తీసుకొని కడిగేసి నానబెట్టి పెట్టాను అనమాట. కొంచెం తక్కువే నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. బాగా ఇలా గుజ్జులా కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జునైతే మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మనం చింతపండు గుజ్జు అయితే చక్కగా తీసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టుకుందాము. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకున్నాం కదా. ఈ బౌల్ పెట్టుకున్నప్పుడే వేరుశనగపప్పు ఫ్రై చేసి పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేశాను. అలాగే కొంచెం ఆయిల్ అనమాట. ఆయిల్ అంటే కొంచెం మనకి పులిహోరకి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది. నేను పావు కిలో చింతపండు నానేసాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ కూడా వేసుకొని, నేనైతే ఉప్పు మిరపకాయలు అనమాట. ఈ లాస్ట్ ఇయర్ ఉప్పు మిరపకాయలు, అందుకే నల్లగా ఉన్నాయి ఏమనుకోమాకండి. అలాగే ఈ ఉప్పు మిరపకాయలు ఫస్ట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. మనం పులిహోర తినేటప్పుడు సైడ్ నంచుకోవటానికి అయితే బాగుంటాయి. అందుకే నేను ఫ్రై చేసి పక్కన పెట్టేస్తాను. మనం పులిహోర కలుపుకునేటప్పుడు అందులో వేసి ఈ ఉప్పు మిరపకాయలు కూడా కలుపుకుందాము. మనకేంటంటే తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇందులోనే వేసేసామనుకోండి మెత్తగా అయిపోతాయి అని చెప్పి నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపట్లాడితే బాగుంటాయి. అలాగే పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసేసుకొని అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక పది పదిహేను ఎండుమిర్చి అన్నమాట. మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
మంచిగా మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే అయిపోయాయి కదా. అలాగే ఇంగు పౌడర్ కూడా వేసుకుందాము. సరిపడా ఇంగు పౌడర్ కూడా వేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అనమాట. సరే, బాగానే కొంచెం ఎక్కువే వేసుకోండి కరివేపాకు. పులిహోరలోకి కరివేపాకు ఎక్కువ వేయటం వల్ల ఏంటంటే బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ అయితేనే ఉంది, టేస్ట్ అయితేనే ఉంది. మాడిపోకుండా సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మనకి పులిహోరకి ఏంటంటే తాలింపే ముఖ్యం అన్నమాట, టేస్ట్ వస్తుంది బాగా. ఇంగు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనం రెడీ చేసుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ గుజ్జుని ఇందులో వేసేసుకుందాము. ఇందులో అయితే నేను ఏం వేయలేదన్నమాట, ఒట్టి చింతపండు గుజ్జేను. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాం ఇందులోనే. అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నమాట, కల్లుప్పు వేస్తున్నాను నేను. మళ్ళీ మనం రైస్ కలుపుకునేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి సరిపోతుంది. మొత్తం మిక్స్ చేసేసుకొని బాగా ఉడకాలి. మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందాము. చింతపండు గుజ్జు అయితే ఇంకా మనకి ఉడకాలన్నమాట. ఇంకా ఉడుకుతుంది, ఇంకా చిక్కబడిపోవాలి. చిక్కబడిపోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసుకుందాము. మనకి ఇలా కొంచెం చిక్కబడేటప్పుడు ఏంటంటే ఒక్క స్పూను పంచదార వేసుకోండి. ఈ పంచదార వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పులిహోర. ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకొంచెం చిక్కపడాలి. కొంచెం చిక్కబడిన దాకా ఉడకబెట్టుకుంటే మనకి చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయినట్టేను. చూసారు కదా, మన ఈ చింతపండు గుజ్జు అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట. చూడండి, కొంచెం చిక్కగా ఉడకబెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసా చేసుకున్న తర్వాత మనకి చల్లారింది అనుకోండి, ఇంకొంచెం చిక్కబడిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి అసలు. అలాగే మీకు ఉప్పు సరిపడా వేసుకొని మీరు మీరు ఎంత ఉప్పు తింటారో అంత సరిపడా వేసుకొని రైస్ వండుకొని రైస్ని చక్కగా చల్లార్ చల్లారాక కలిపేసుకొని కలిపేశారనుకోండి మనకి చక్కగా పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.